Telugu రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతున్నాయి. మూడు నాలుగు రోజుల వ్యవధిలోనే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల ఉన్న ఉష్ణోగ్రతలు తొమ్మిది నుంచి పదమూడు డిగ్రీల మధ్యకు చేరుకున్నాయి. అయితే రాబోయే పది రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగిపోతోంది. రేపటి నుంచి ఈ నెల పంతొమ్మిది తేదీల వరకు చలి తీవ్రత అధికంగా ఉండనుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో పది డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. సోమవారం నుంచి బుధవారం వరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కనిష్ట ఉష్ణోగ్రతలు తొమ్మిది నుంచి పదిహేను డిగ్రీల మధ్య నమోదయ్యే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా ఆసిఫాబాద్, భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు తొమ్మిది నుంచి పది డిగ్రీల మధ్య నమోదవుతాయని వెల్లడించింది. ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక మిగిలిన జిల్లాల్లో పదకొండు నుంచి పదిహేను డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదు కానున్నాయి. ఇక ఆదిలాబాద్ జిల్లా అల్లీర్టీలో పద్నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము లైవ్ ద్వారా అందిస్తారు. రాము, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? చలి అయితే చాలా తీవ్రంగా ఉందని తెలుస్తోంది. ఒక్కొక్క ఏరియాకి ఎలా ఉంది చలి అనేది అప్డేట్ ఇవ్వండి.
శ్రీజ, తెలంగాణ రాష్ట్రంలో చలి చలి తీవ్రత విపరీతంగా పెరుగుతుంది. గత రెండు రోజులుగా కూడా ఉష్ణోగ్రత సాధారణం కంటే మూడు నాలుగు డిగ్రీలు సెంటి తక్కువగా నమోదవుతుంది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు నుంచి పంతొమ్మిది తారీఖు వరకు పూర్తిగా కూడా కోల్డ్ వేవ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి. సాధారణంగా కూడా సాధారణ కంటే కూడా చలి తీవ్రత పెరుగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా నిన్న పటాన్చెరువులో మూడు పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గి పదమూడు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైన నేపథ్యంలో అక్కడ చలి తీవ్రత బాగా ఉందని తెలిసింది. దాంతోపాటు హన్మకొండలో కూడా నాలుగు పాయింట్ ఐదు రెండు డిగ్రీలు తగ్గి పదహారు డిగ్రీల సెంటీ సెల్సియస్ నమోదైంది. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లిలో కూడా రాత్రిపూట ఉష్ణోగ్రతలు చాలా తగ్గుతాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఒకవైపు భారీ వర్షాలకు తోడు ఈశాన్య రాష్ట్రాల నుంచి వీస్తున్న భారీ గాలులతో ఇక్కడ ఉష్ణోగ్రత భారీగా తగ్గిందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా కూడా ఈ పది రోజుల పాటు ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉంటారో, ఆస్తమా వ్యాధిగ్రస్తులు ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అవసరమైతే బయటికి రావాలని చెప్తున్న పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా చలిమంటలు వేస్తూ వాళ్ళు సేద తీరుతున్న పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ అన్ని జిల్లాల్లో కూడా భూపాలపల్లి, మహబూబాబాద్ ఏజెన్సీ, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఈ చలి తీవ్రత విపరీతంగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో మొన్నటిదాకా ఉష్ణ అధిక ఉష్ణోగ్రత బాధపడ్డ వాళ్ళు కాస్త ఇప్పుడు చలి తీవ్రతకు ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితి. ఒకవైపు తీవ్రంగా చలి, తీవ్రమైన చలితో పాటు ఇక్కడ భారీగా గాలులు వీస్తుండడం కూడా కొంతమంది వృద్ధులు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి. నిన్న చూసుకుంటే పటన్ పటాన్చెరు, ఆదిలాబాద్, మెదక్, హయత్ నగర్, హన్మకొండ, హైదరాబాద్ ఇవన్నీ ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. రామగుండం ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత పెరగడంతో పాటు అక్కడ ప్రజలు కూడా చలికి ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితి నెలకొంది. శ్రీజ.
Thank you Ramu.